కోచింగ్
కమిషనర్ వచ్చేసి అదే పనిగా మా పైన కుట్రపూరితంగానే కావాలని చెప్పేసి, అదే పనిగా మేము ఎస్సీ దళిత కులం చెందిన వాళ్ళని చెప్పేసి, అదే పనిగా ఈయన చెప్పేసి మా పైన టార్గెట్ చేసి అదే పనిగా తీపిస్తున్నాడు. వేరే ఉద్దేశం ఏం లేదు. టౌన్ ఇలాంటి చాలా ఉన్నాయి, ఇళ్ళ చాలా ఉన్నాయి, వరుసగా ఉన్నాయి. కానీ ఎవరు తీపించకుండా మేము చిన్న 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 కులం వాళ్ళమని చెప్పేసి టార్గెట్ చేసి అదే పనిగా తీస్తున్నాడు.
ఎంఆర్ఓ మీకు ఫేక్ పట్టా అని చెప్తున్నారంట కదా.
ఎంఆర్ఓ ఫేక్ బటన్ ఇచ్చినా సరే ఎందుకు బ్యాక్ సైడ్ కొన్నాం సార్. కనీసం ఒక టైం అని ఇవ్వాలి కదా. ఒకవేళ అలానే నిజం అనుకుంటే చాలా మంది ఉన్నారు కదా అటుపక్క కూడా, వాళ్ళు కూడా ల్యాండ్ ఎంతవరకు ఉందో కొన్నంత వరకు అక్కడ వరకు తీసేయాలి కదా సార్. తీసేయకుండా అట్లా ఎట్లా చేస్తారు? మా మాధవ్ ఎందుకు తీసేస్తున్నారు?
పద పద పదమ్మా.
మాట్లాడండి.
ఒక ప్రైవేటు స్థలం అతనితో లక్షల లక్షల డబ్బులు తీసుకొని కమిషనర్ గారు, డిఎస్పీ గారు దీంట్లో మాట్లాడుకొని పేదలను అడ్డం పెట్టుకొని దాన్ని తీయడం కోసం పేదవాళ్ళ గుడిసి ఇవన్నీ తొలగించిన బండ్లు అనేది స్పష్టంగా kalyandurgలో విలేకరులను అడిగినా, పట్టణంలో ప్రజలను అడిగినా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఆ సైట్ సమస్య ఆ సైట్ సమస్య ఉన్నాయి ఉన్నది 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 ఏం లేదు, ఉన్నాయి. ఏ ఏ ఏ ఏ మరి మిగతా ఎందుకు చేయాలా? ఆ ప్రైవేట్ సైట్ దగ్గర ఆ ప్రైవేట్ సైట్ దగ్గర మీరు ఎందుకు క్లీన్ చేశారు? ఈరోజు డెబ్బై మంది పోలీసులు వచ్చి వీళ్ళు తీసి ఒక ప్రైవేట్ స్థలం వ్యక్తి ముందు ఎందుకు తీసినారు? మిగతా ఎందుకు తీలే? అంటే అక్కడి నుంచి వచ్చినటువంటి ముడుపులు మీరు అందుకొని దాన్ని నుంచి వచ్చిన డబ్బుల కోసం పేదవాళ్ళని తీసినారు అనేది స్పష్టం. అది అందరికీ తెలుసు, టౌన్లో వాళ్ళందరికీ తెలుసు, అది మున్సిపాలిటీ ప్రజలందరికీ తెలుసు, అందరికీ తెలుసు.
Commissioner, down the bloody commissioner, down the bloody commissioner, down the bloody commissioner. We want, we want, we want.
ముడుపుల కమిషనర్ డౌన్ డౌన్. ముడుపుల కమిషనర్, ముడుపుల కమిషనర్, ముడుపుల commissioner, down the bloody commissioner. We want, we want, we want down the.
తీసుకొని నాకు కూడా పెట్టు.
సార్, మన సెల్లులో తీసుకో సార్.
పెడతాను, పంపిస్తాను పంపిస్తాను.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ ముందు ఇవాళ ధర్నా చేయడానికి ప్రధానమైనటువంటి రీజన్ ఏంటంటే, పట్టణంలోని
ఆర్డిటి హాస్పిటల్ ముందు ఉన్నటువంటి పేదవాళ్ళ తోపుడు బండ్లను ఇవాళ వందలాది పోలీసులు వచ్చి అక్కడ నుజ్జు నుజ్జు చేసి పగలగొట్టి తీసేయడం జరిగింది. దీనికి కమిషన్ కమిషనర్ గారు ఎవిక్షన్ ఎవిక్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు kalyandurg ఆర్డిటి ఆసుపత్రి ముందున్నటువంటి పేదవాళ్ళ గుడిసెలు తొలగించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, దానికి ఎదురుగా ఉన్నటువంటి కోట్ల విలువ చేసేటువంటి ఒక ప్రైవేటు స్థలాన్ని, అడ్డగా ఉన్న స్థలాన్ని తొలగించడం కోసం కమిషనర్ గారు, డిఎస్పి గారు లక్షలాది రూపాయలు ముడుపులు తీసుకొని పేదల్ని అడ్డం పెట్టి అక్కడ ఉన్నటువంటి సైట్ని క్లియర్ చేయడానికి ఇవాళ దౌర్జన్యంగా వందలాది మంది పోలీసులను తీసుకొని వచ్చి ఇవాళ పేద ప్రజల గుడిసెలన్నీ కూడా తొలగించి ఈరోజు ఆ ప్రైవేట్ సైట్ని ఇవాళ క్లియర్ చేయడం జరిగింది. ఇవాళ స్పష్టంగా కమిషనర్ గారు నేను అడుగుతా ఉన్నా, మీరు పేదవాళ్ళ యొక్క ఆ యొక్క తోపుడు బండ్లని ఇవాళ పగలగొట్టాల్సినటువంటి అవసరం ఏముంది అని అడుగుతా ఉన్నా. నిజంగా ప్రైవేటు స్థలాన్ని, కోట్ల విలువ చేసే ప్రైవేట్ స్థలాన్ని మీరు విడిపించడానికి కుట్రబన్ని పేదల్ని బలి చేసింది వాస్తవమా కాదని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఇవాళ మిమ్మల్ని స్పష్టంగా సూటిగా ఇవాళ అడుగుతా ఉన్నా. ఇవాళ కమిషనర్, ఇవాళ నిజంగా నువ్వు ఆర్డిటి హాస్పిటల్ దగ్గర రద్దీ కోసం చేసావా? మాకు తెలియదా? ఇవాళ కమిషనర్ ఇవాళ స్పష్టంగా అడుగుతా ఉన్నా, నువ్వు ఆర్డిటి హాస్పిటల్లో నీళ్ళు ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. ఆర్డిటి ఆఫీస్ ఆర్డిటి హాస్పిటల్లో నువ్వు కరెంట్ కానీ వీధి లైట్లు కానీ వేసావా అని అడుగుతా ఉన్నా. ఆర్డిటి హాస్పిటల్లో ఈ మున్సిపాలిటీ నుంచి ఒక్క సేవా కార్యక్రమమైనా చేసావా అని అడుగుతా ఉన్నా. నీకు ఆర్డిటి హాస్పిటల్ పైన ఏ మాత్రము కమిషనర్కి ప్రేమ లేదు. ప్రైవేటు వ్యక్తులు ఇచ్చేటువంటి లక్షలాది ముడుపుల పైన ఇవాళ నీకు ప్రేమ ఉంది. దాన్ని అడ్డు పెట్టుకొని ఇవాళ పేదవాళ్ళ యొక్క బండ్లన్నీ, తోపుడు బండ్లన్నీ కూడా వాళ్ళ తొలగించి వాళ్ళ బతుకుల పైన కొడతావా? గత ముప్పై సంవత్సరాలుగా వాళ్ళంతా ఈ టౌన్ లో బతుకుతా ఉన్నారు. పాత ఆర్డిటి హాస్పిటల్ ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళు ఆ యొక్క ఆర్డిటి హాస్పిటల్ ముందు వాళ్ళ జీవనం కొనసాగిస్తా ఉన్నారు. ఈ రోజు ప్రైవేటు దందా కోసం, ముడుపుల కోసం ఇవాళ నువ్వు క్లియర్ చేస్తావా అని అడుగుతా ఉన్నా. నిజంగా నీకు ధైర్యం ఉంటే, నిజంగా నీకు దమ్ముంటే, నిజంగా నువ్వు కమిషనర్గా, నిజంగా నువ్వు సక్సెస్ఫుల్ గా నువ్వు పనిచేసేవాడు అయితే ఇవాళ ముదిగల్ రోడ్లో ఆక్యుపేషన్ సంగతి ఏమైంది అని అడుగుతా ఉన్నా. దొడగట్ రోడ్లో ఉన్నటువంటి మరి ఆక్యుపేషన్ సంగతి ఏమైంది అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఈ యొక్క బ్రహ్మసముద్రం రోడ్లో ఉన్నటువంటి ఈ యొక్క ఎంక్రోచ్మెంట్ సంగతి ఏమైంది అని నేను అడుగుతా ఉన్నా. కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి ఎంకరేజ్మెంట్ సంగతి ఎంక్రోచ్మెంట్ సంగతి ఏంది అని అడుగుతా ఉన్నా. నీవు కోట్ల విలువ చేసేటువంటి స్థలం గాంధీ చౌక్ లో మూడు షాపులు ఎవరు అబ్బసమ్మని అక్కడ నీవు షాపులు వేపిస్తావు అని అడుగుతా ఉన్నా. ఎట్లా వేపిస్తావయ్యా కమిషనర్ అడుగుతా ఉన్నా.
ఎట్లా వేపిస్తావు నువ్వు అని అడుగుతున్నా. కళ్యాణదుర్గంలో ఎవరు మాట్లాడనుకుంటున్నావా? కళ్యాణదుర్గంలో పేద ప్రజలపైన మాట్లాడేటువంటి వ్యక్తులు లేరనుకుంటున్నావా నీవు? ఖచ్చితంగా మేమున్నాం. నీవు కేసులు పెట్టినా, లోపులు కేసినా, జైలుకు పంపించినా మీ యొక్క అవినీతి దందాన్ని అణువణువున బయటికి తీసి తీరుతాం. నీ యొక్క మున్సిపల్ ఆఫీసులో మొన్ననే ఒక పత్రికలో వచ్చింది, మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదమూడు లక్షల రూపాయలు అవినీతి జరిగింది ఎక్కువగా అని వచ్చింది. గతంలో ఉన్నటువంటి వాహనాలే ఉన్నాయి, గతంలో ఉన్నటువంటి వాహనాల కన్నా మించి పని చేయడం లేదు. పదమూడు లక్షల రూపాయలు అవినీతి జరిగితే నువ్వు విచారణ కేసావా అని అడుగుతా ఉన్నా, విచారణ కేసావా అని అడుగుతా ఉన్నా. ఇదే మున్సిపల్ ఆఫీస్లో మరి గతంలో ఒక అధికారి అవినీతికి పాల్పడుతున్నాడని చెప్పేసి ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెడితే నువ్వు దాని మీద చర్యలు తీసుకున్నావా అని చెప్తా ఉన్నా. ఇవాళ మున్సిపల్ ఆఫీస్లో ఉన్నటువంటి అధికారి అంటే ఎవరైతే అధికారులు ఉన్నారో ఇవాళ అనుమానిస్తున్నావు. కాపాడుతారు వారు పోలీస్ కానీ నేను మున్సిపల్ అధికారులు కానీ చెప్తా ఉన్నా. దేశంలో ఏసీఎఫ్ అనేది శిల్ప సినిమా మాత్రమే. కమ్యూనిస్టులు ప్రతి ఆఫీస్లో ఉన్నారు. వామపక్ష అభిమానులు పోలీసుల్లో కానీ, మున్సిపల్ ఆఫీస్లో కానీ, రెవెన్యూ ఆఫీస్లో కానీ ప్రతి ఆఫీస్లో కూడా వాళ్ళ వామపక్ష వాళ్ళు అభిమానులు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు మాకు చెప్తారు, మాకు తెలుస్తాయి. మీరు చేసేటువంటి అవినీతి దందా ఎప్పటికప్పుడు బయటకు వస్తుంది, మరి మీది తెలుస్తుంది. తక్షణం ఎక్కడైతే మీరు ఆర్డిటి హాస్పిటల్ ముందర మీరు ఎక్కడైతే ఆ యొక్క తోపుడు బండ్లని బతుకునే వాళ్ళ మీద కడుపు కొట్టి పగలగొట్టి తీసేశారో వాటిని అక్కడే పెట్టాలని మీ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. మీరే చెప్పారు ప్రత్యామ్నాయం చూపిస్తానని. ఎప్పుడు ప్రత్యామ్నాయం చూపించకుండా రాత్రి రాత్రికి పోయి తెల్లారుజామున పగలగొట్టడానికి, అరెస్ట్ చేయడానికి వాళ్ళు ఏమన్నా వీధి రౌడీలా గూండాలా? రోడ్డు పైన బతికేటువంటి పేదవాళ్ళు పేదవాళ్ళు వాళ్ళు డిఎస్పీ గారు ఈ అదే ఆఫీస్ నుంచి నేను మీకు కూడా చెప్తున్నా, మీ ఆఫీస్ కాడ ధర్నాకి నేను రాలేని అరెస్ట్ చేసినా కాబట్టి డిఎస్పీ గారు పదివేల రూపాయలు వస్తుంది వాళ్ళకి బండి మీద బతికే వాళ్ళకి అని చెప్తావా? పదివేల రూపాయలు వస్తే పంపించండి. మీ పోలీస్ కుటుంబాలు ఎవరన్నా వచ్చి తోపుడు బండి పెట్టుకొని అమ్మమని చెప్పండి నేను అడుగుతా ఉన్నాం. మరి ఆడ పేద ప్రజలు వాళ్ళు అక్కడ తోపుడు బండి పెట్టుకొని రూపాయి రూపాయి కూడి పెట్టుకొని వాళ్ళు చేస్తా అంటే వాళ్ళ కడుపు కొట్ట కొట్టడం అనేది సరైన పద్ధతి కాదు. తక్షణం కమిషనర్ గారు ఈ ఆఫీస్కి రావాలి. కళ్యాణదుర్గంలో ఉండి దాక్కోవడం సరైన పద్ధతి కాదు. నీకు ధైర్యం ఉంటే ఈ యొక్క కమిషనర్ ఆఫీస్కి మేము వచ్చాం, మున్సిపల్ ఆఫీస్కి మేము వచ్చాం, నువ్వు ఇక్కడికి రా, మా ముందుకు వచ్చి నువ్వు సమాధానం చెప్పు. నీవు తప్పు చేశావు కాబట్టి సిబ్బంది అంతా ఫోన్ చేసినా కూడా ఇవాళ ఇక్కడికి రాకుండా తప్పుకొని తిరుగుతా ఉన్నావు. నువ్వు నిజంగా నీకు ధైర్యం ఉంటే, నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నువ్వు నిజంగా నిజాయితీగా పనిచేశానంటే ఈ మున్సిపల్ ఆఫీస్ ఆఫీస్ కూడా మాకు సమాధానం చెప్పు. మా వాళ్ళకి ఎక్కడైతే నువ్వు వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపిస్తున్నావు తక్షణం ప్రత్యామ్నాయం చూపి, లేదంటే ఆ బండ్లన్నీ అక్కడే కూడా పెడతాం. ప్రైవేట్ ముడుపుల కోసం పేదవాళ్ళ జోలికి వస్తే ఖబర్దార్ కమ్యూనిస్ట్ పార్టీగా పేదవాళ్ళంతా కళ్యాణదుర్గంలో ఐక్యంగా ఉన్నారు, ఐక్యంగా పోరాటం చేస్తాం, మిమ్మల్ని వ్యతిరేకిస్తా వ్యతిరేకిస్తామని చెప్తూ తక్షణం కమిషనర్ రావాలని డిమాండ్ చేస్తూ ఉన్నా.
కమిషనర్ గారు వెంటనే, కమిషనర్ గారు వెంటనే.